హలో అండి, హాయ్ అందరికీ. చూడండి, ఈరోజు మళ్ళీ మా మిగతా పొలం కూడా నాటేస్తాము. మొన్న కొంచెం వేసినాం కదా, ఆ రోజు ట్రాక్టర్లు రాక చాలా లేట్ అయింది. లేట్ అయింది అయినా సరే ఇక అది వేసిన తర్వాతకి మళ్ళీ ఆ రోజే ఆ ట్రాక్టర్లు ఈ పొలం కూడా దున్నినాయి. దున్నినాక తర్వాతకి పాపం గుత్తోళ్ళు కూడా టైంకి వచ్చిండ్రు, లేకపోతే లేట్ అయ్యేది ఉండే. వాళ్ళు అంత సీజన్ అయ్యేసరికి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతున్నట్టుంది. వాళ్ళు మాత్రము ఎవరు కనిపోతారో అందరూ ఒక్కసారి వేస్తే కొంచెం ముందు వెనక అట్లా ఎత్తే బాగుండేమో. ఊరంతా ఒక్కసారి వేసరికి వాళ్ళు కూడా ఎంతమంది ఎత్తారు, మళ్ళీ వేసే మంది కూడా చాలా తక్కువ అయ్యారు కదా. ఇక్కడ నేను నాటాని బాక్సులు పెడతానా. ఏమైందంటే మొన్న నేను చారు చేసిన, మాకు సుట్టు ఉంది సుట్టు ఉందని మొన్న నేను చారు చేసుకొని పోతే మాకు వచ్చిన కూలోళ్ళు అసలు ఎవ్వరు మా చారు పోసుకోలేదు. అమ్మ తల్లి మీ చుట్టూ సారు మేము పోసుకోము మాకు వద్దు అని అన్నారు. అంటే మళ్ళీ అదంతా వేస్ట్ అయిపోయింది చారంతా. ఇక మళ్ళీ ఈరోజు కూడా అంతే వేస్ట్ అవుతుంది కదా, ఎందుకు దాన్ని చేసి వేస్ట్గా పారబోసుడు ఎందుకు అన్నట్టు నేను ఈరోజు చారు చేయలేదు. మా మట్టుకే చిక్కుడుగాయ మా చెట్టుకి వెళ్ళిన చిక్కుడుగాయ టమాటా కర్రీ చేసుకొని బాక్సులు పెట్టిన. బాక్సులు పెట్టుకొని ఇక అప్పటికే టైం అయింది. ఇక మళ్ళీ గుత్తోళ్ళు అంటే జర తొందర తొందరగా వస్తారు, వాళ్ళ కోసమని తొందరగా పోయినా. బాక్స్ ఫోన్ చేసిన మళ్ళీ వాళ్ళు, ఎందుకంటే వరిగడ్డి తీసుకొని పోలేదు నార కట్టడానికి, అందుకోసమనే తొందరగా పోయినా. పోయిన పోయిన తర్వాత గుత్తోళ్ళు వచ్చేసరికనే చూడండి ఇట్లా గొర్రు తోలు ఉంచాలి పొలము. గొర్రు తోలు ఉంచకపోతే మళ్ళీ వాళ్ళు వచ్చి తొందర తొందర ఇంకా తోలలేదా చేయలేదా మాకు పని కావాలి అది ఇది అన్నట్టుగా అంటారు. అందుకోసమనే ముందు బురద పొలంలో గొర్రు తోలుతాను. ఈ గొర్రు తోలిన తర్వాతకి గొర్రు తోలకపోతే ఏమైందంటే మిర్రల మిర్రల మీద అంతా యాసింగ్ నాటు కదా, మిర్రల మీద అంతా ఎండినట్టు ఉంటుంది, నీళ్ళు ఉండవు. నీళ్ళు ఉండక పొలం అంతా ఎండిపోతుంది. మన అంతగానం కష్టపడి వేసిందంతా వేస్ట్ అయిపోతుంది. అందుకోసమనే మనం గొర్రు తోలుకునేటప్పుడు జాగ్రత్తగా తోలుకోవాలి. మా పొలంలో గొర్రు మాత్రము తను ఎవరిని పెట్టడు, కూలోళ్ళని పెట్టడు, ఎవరైనా తోలినా కూడా ఆయనకు నచ్చదు అసలు. అందుకోసమనే మా పొలంలో మేమే గొర్రు తోలుకుంటాము. ఇక్కడ నారేమైందంటే కూలోళ్ళు వాళ్ళు నారంతా బీకుతారు. పీకిన నారు మమ్మల్ని నువ్వు వేసిరా పోయి లోపు అనేసరికనే నేను నారు కొంచెం మళ్ళీ మొన్న అంతకుముందు బీకిన నారు ఉండే అది ఫస్ట్ వేద్దాం అన్నట్టుగా వేస్తాను. వాళ్ళు వచ్చేసరికనే ఆ నారంతా ఇట్లా పొలంలో వేసి ఆ నారు పంచాలి కదా. నా నేను నారు అసలు ఈ చాలా సంవత్సరాలైంది ఈ మధ్యలో నేను నారు పొలంలో వేయక, ఇవాళ నేను మళ్ళీ దిగిన. ఎందుకంటే ఈరోజు కూడా నేను అట్లా నారు వేయకపోయేదుండే. కాకపోతే మా చిన్నోడు ఒక్కడు మోత్తాండని వాడిని బాధ చూడలేక నేను పొలంలోకి దిగిన. ఇట్లా పొలంలోకి దిగి ఇబ్బంది పడి అట్లా కరెక్ట్ కాదనిపించింది నాకు. ఇక చూస్తున్నారా మా చిన్నోడు పాపం వాడు అంతగానం ఒక్కడు చేస్తాడు కదా అని నాకు బాధ అయ్యి నేను కూడా కొంచెం ఇబ్బంది పడవలసి వచ్చింది నారు అటు ఇటు చేసుడు. అక్కడ ఏంటంటే వాడు మొయ్యలేక చీరల నారంతా చీరను ఒక మూటలా కట్టి అలా నారేసి దాన్ని అట్లా పొలంలోకి గుంజుకొని వస్తాడు. నేను కూడా చేతులతో కొంచెం తెచ్చి నాటు ఇక నాకు సాధ్యమైనంత వరకు నేను కూడా నారుని తెచ్చి అట్లా పొలంలో పనిచేసిన.
పిల్లలు మాత్రం స్కూల్ లేనప్పుడు, మా పల్లెటూర్లలో ఏమైద్దంటే పిల్లలకు స్కూలు లేనప్పుడు కానీ హాలిడేస్ వచ్చినప్పుడు కానీ కంపల్సరీ చేనుల దగ్గరికి చిలకల దగ్గరికి తీసుకొచ్చుకుంటాము. తీసుకొచ్చుకుంటే పాపం వాళ్ళు కూడా పని చేస్తారు మాతో పాటు. చూడండి ఇంకో ఈరోజు మాత్రం మాకు వాళ్ళు ఈ సిక్స్ మెంబర్స్ వచ్చిండ్రు నాటు. అగో అక్కడ వేసే వాళ్ళేమో మా మరిది వాళ్ళది వేస్తారు. ఇక వాళ్ళ మేము పక్క పక్కనే కాబట్టి ఈ రెండు ఎకరాల పొలం ఒకటేసారి వేస్తారు వాళ్ళు వీళ్ళు కలిసి. చూడండి అసలు మాకు నాటు వీళ్ళు మాత్రం బాగా వేస్తారు మా దగ్గర. అంతకుముందు కొంచెం నాటు దూరం వేసేటోళ్ళు ఉండే, ఇప్పుడు మాత్రం వీళ్ళందరూ కొంచెం భూములు వ్యవసాయం పనులు ఉన్నోళ్ళు, అందుకోసమే నాటు కరెక్ట్గా వేయకపోతే ఇంతగానం చేసి వేస్ట్ అయిపోతుంది కదా అన్నట్టుగా వేస్తారు. అందరూ అట్లా వేయరు మరి నాటుని. మా కాడ మాత్రం ఎకరా నాటు ఐదు వేలు అండి. ఇంతగానం కష్టపడి నారు తీసి నాటేసి ఇంతగానో నాటేయించేసరికనే లాస్ట్కి వచ్చేసరికనే మనకు ఏం మిగిలినా మిగలకపోయినా సరే వ్యవసాయం చేయక తప్పట్లేదు. ఎందుకంటే మేము ఈ వ్యవసాయాన్ని నమ్ముకున్నాం కాబట్టి దీన్నే చేస్తాము కంపల్సరీ. దీన్ని చేయకుండా వేరే పని చేయలేము. ఎంత నష్టం వచ్చినా ఎంత లాభం వచ్చినా, లాభం వచ్చినా రాకపోయినా సరే మేము ఇది చేస్తూనే ఉంటాము. మరి మేము ఇంతగానం కష్టపడి చేసినందుకైనా కూడా చాలామంది ఏం చేస్తారంటే అసలు వాల్యూ లేకుండా చేస్తారు మా పనికి. ఇగో ఇక్కడ ఏమైందంటే ఇక గొర్రె పొలాన్ని వాళ్ళు నాటేయ ముందుకే మేము మందు చల్లలే, కాకుంటే కొంచెం లేట్ అయింది. నాటేసినాక చల్లితే నాటంతా తొక్కుడై మళ్ళా ఎటు దట అయిపోతుంది. నారు మన కాళ్ళ కింద పడితే వేసినట్టు సుఖం ఉండదు దుఃఖం ఉండదు. అందుకోసమనే నారంతా వేయక ముందుకే మనం మందు చల్లుకోవాలి గొర్రె దోలంగానే. ఇక్కడ కొంచెం గొర్రె తోలడానికి టైము సరిపోలేదు, సరిపోక అట్లా కొంచెం లేట్ అయింది నారు చల్లుడు. ఆ రోజే చల్లుతానంలే కానీ నాటేసిన రోజు ఈ రోజు చల్లుతానం కానీ కొంచెం అంగు చూడండి అటు వాళ్ళు ఒక మునుగు నాటేసిండ్రు, ఇటు పక్కకుండి చల్లవలసి వస్తుంది ఆ నాటు తొక్కితే బాగుండదని. మా దగ్గర మాత్రం నాటేసిన రోజు అడుగు మందు యూరియా కలిపి చల్లుతాము పొలంలో. చల్లిన తర్వాతకి నాటేస్తాము. మళ్ళీ తర్వాత మళ్ళీ పదిహేను రోజులకు మళ్ళీ మందు చల్లుతాము. ఈ లోపు ఇక వీళ్ళకి అన్నం తినే టైం అయింది. ఈ అన్నం తినే టైంలో వీళ్ళు అందరు చూడండి ఒకసారి మా వాళ్ళ కూలోళ్ళు మా కూలోళ్ళు ఎంతమంది ఉన్నారో, పదిహేను మంది దాకా ఉన్నట్టున్నారు. ఇక్కడ కూడా ఏమైందంటే నేనేమో ఇక మొన్న చారు తెస్తే వీళ్ళు పోసుకొని అన్నారు కదా అని నేను ఇలా చారు చేసుకోపోలేదు. మా వాళ్ళు ఏమో చారు తెచ్చిర్రు. చారు తెస్తే మా వాళ్ళు కూడా చారు పోసుకోమని అంటే మీ చుట్టు చారు మేము పోసుకోమయ్యా, మీ చారు వద్దు ఏమొద్దు మాకు అని అన్నారు. అంటే ఈ రోజుల్లో ఈ చుట్టులేందో, చుట్టూ ఉంటే ఉండొచ్చు, చుట్టూ పాటేస్తాము, కానీ చారు పోసుకుంటే కూడా చారుతో పాటు చుట్టూ వస్తుందా వామ్మో ఈ నీటులేందో ఏమో అనుకున్నాము. ఇక నేను మాత్రం ఈరోజు చారు చేయలేదు. మా వాళ్ళు చేసుకొచ్చారు కానీ పాపం వాళ్ళ చారు వీళ్ళు ఎవరు పోసుకోకపోయారు, అదంతా మళ్ళీ అట్లనే ఉన్నది.
ఇక అన్నం తిన్న తర్వాతకి మళ్ళీ మునుముల కొంగాల కదా, మునం మునుముల కొంగపోతే కాదు, అప్పటికే లేట్ అవుతుంది. అసలు ఇది అవుతుందా కాదా అన్నట్టుగా వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఎత్తారు. ఇక మళ్ళీ అందరం ఒక కాడ ఉంటే నాటు కాదన్నట్టుగా మళ్ళీ వేరే పొలంలో కొంతమంది పోయిన, ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఎందుకంటే అందరూ గుంపులు గుంపులుగా ఒక కాడ ఉంటే అసలు నారు కాదని. యాసింగ్ మాత్రం గొర్రె మస్తు తోలుతారు మా దగ్గర. గొర్రె తోలకపోతే మాత్రము యాసింగ్ నాటంతా ఎండిపోతుందని. ఆ రైతులు ఎంతగానో కష్టం చేసిన బా రైతులకు అస్సలు వాల్యూ లేదు. అసలు కొంచెం కూడా మర్యాద అనేది ఎరు రైతు పని చేసే వాళ్ళను చాలా తక్కువ చేసి చూస్తారు. ఎక్కనైనా సరే మా ఏం పని అంటే వ్యవసాయం అంటే కథం, ఇక వాళ్ళకు విలువనే లేదు. వాళ్ళని ఎక్కడనో తీసి పడేస్తారు. అందుకోసమని ఎంత కష్టమా ఎంత కష్టపడి చేసినా ఈ పనికి విలువ లేదు, వేస్ట్ అసలు ఈ పని చేసి కూడా. కానీ కాకపోతే తప్పదు, మేము చెయ్యక మేము ఇదే నమ్ముకొని ఉన్నాం కదా, ఉన్న భూమిని వేరే ఏం చెయ్యలేం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయడం మాత్రం అసలు.